మిగులు బడ్జెట్తో కాంగ్రెస్ చేతుల్లోంచి తెలంగాణను తీసుకున్న బీఆర్ఎస్ పాలకులు పదేండ్లల్లో తెలంగాణపై మోపిన భారమెంతో తెలుసా? కాంట్రాక్టర్లకు అరవై వేల కోట్లు బకాయిలు పెట్టిండ్రు. డిస్కంలకు ఉచిత కరెంటు బిల్లులు పద్దెనిమిది వేల కోట్లు బకాయిలు. ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్లు పన్నెండు వేల కోట్లు. ఉద్యోగుల మెడికల్, పీఎఫ్ బకాయిలు ఐదు వేల కోట్లు. ఎర్వెస్ఎంఈలకు ఇవ్వాల్సిన ప్రోత్సాహకాల్లో మూడు వేల ఏడు కోట్ల బకాయిలు. గ్రామ పంచాయతీలకు బకాయిలు పదమూడు వందల ఎనభై కోట్లు. పావలా వడ్డీ రుణ బకాయిలు ఏడు వందల ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు. సర్పంచుల బిల్లులు ఆరు వందల డెబ్భై ఒకటి కోట్లు. ఆరోగ్యశ్రీ బకాయిలు ఆరు వందల యాభై ఆరు కోట్లు. చేనేత కార్మికుల బకాయిలు మూడు వందల యాభై కోట్లు. మొత్తం బకాయిలే లక్ష ముప్పై వేల కోట్లు. ఇవి కాక ఎనిమిది లక్షల కోట్ల అప్పులు. ఇప్పుడు చెప్పండి, ఏం చెయ్యాలి ఈ దొంగలను?